ఇవన్నీ వక్ బోర్డ్ అయింది కదా గురుగారు వాట్ నెక్స్ట్ నెక్స్ట్ సిబిసిఎస్ అనే ఒకటి ఉంది చాలా మంది తెలియదు అంటే కేథలిక్ యొక్క సంస్థ ఇది ఈ సంస్థ ఒక గవర్నింగ్ బాడీ సిబిసిఐ అనేటువంటి కేథలిక్ బిషప్ కాన్ఫరెన్స్ ఇండియా ఇది ఒక బోర్డు గవర్నింగ్ బాడీ ఓకే ఆఫ్టర్ ఆల్ నీకు వక్ బోర్డులో తొమ్మిది లక్షల ఎకరాలు ఉందండి ఈ సిబిఐ చేతిలో సిబి సిఐ చేతిలో పదిహేడు కోట్ల పదిహేడు కోట్ల వేల ఎకరాలు పదిహేడు వేల కోట్ల ఎకరాలా ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు వీళ్ళకు పైసాకు అర్ధానాకు రూపాయికి ఇట్లా ఇచ్చేశారు అవన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి వీళ్ళ పరిస్థితి తెలుసా నీకు భారతదేశంలో దాదాపు పద్నాలుగు వేల కాలేజెస్ నడుపుతున్నారు దాదాపు ఒక్క వెయ్యి ఎనిమిది వందల హాస్పిటల్స్ నడుపుతున్నారు ఒక పదివేల ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్నారు ఒక రెండు వేల సైన్స్ కాలేజెస్ నడుపుతున్నారు ఒక ఐదు ఇంజనీరింగ్ కాలేజెస్ నడుపుతున్నారు ఈ అలీగర్ ముస్లిం యూనివర్సిటీ కూడా వాళ్ళదేనా అలీగర్ ముస్లిం యూనివర్సిటీ మైనారిటీ వాళ్ళు యాక్చువల్ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ సెంట్రల్ బోర్డుది దాన్ని మైనారిటీగా వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారు అనధికారికంగా అనధికారికంగా అంతే ఇప్పుడు దాంట్లో ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు అందరికి రిజర్వేషన్లు కానీ రిజర్వేషన్లు పాటించరు రిజర్వేషన్లు ఫిల్ చేయరు ఓన్లీ ముస్లింలకు మాత్రమే అక్కడ ప్రవేశం అలీగర్ యూనివర్సిటీ ఫండింగ్ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది అందులో భారతీయ రాష్ట్రపతి బొమ్మ ఉండదు ఫోటో ఉండదు ఇప్పటికీ జిన్నా ఫోటోనే వాళ్ళు పెట్టుకొని ఉన్నారు తమాషన్ తెలుసా నీకు బంగ్లాదేశ్లో ఒక యూనివర్సిటీలో కూడా ఢాకా యూనివర్సిటీలో జిన్నా బొమ్మ జిన్నా ఫోటో ఉండే బంగ్లాదేశ్ విడిపోతూనే జిన్నా ఫోటోని తీసేసి వాళ్ళు వేరే వ్యక్తి ఫోటో పెట్టి చేసుకున్నారు ఆ మాత్రం కూడా జ్ఞానం లేదు జిన్నా విడిపోయి దేశాన్ని విడగొట్టుకొని బయటికి వెళ్ళిపోయినాడు ఇంకా నువ్వు ఆయన ఫోటో పెట్టుకుని పొందిస్తే ఇట్లా రామ్నాథ్ కోవిడ్ పోతే లోపలికి భారత రాష్ట్రపతి యూనివర్సిటీ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అదే అదే ముస్లిం ఆయన లేదు అడుగు పెట్టివ్వలేదు బ్యాక్ అన్నారు తల వంచుకొని వచ్చేసాడు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలేదు సుప్రీంకోర్టు ఏం చర్యలు తీసుకోలేదు సుముటో కేసులు లేదు అర్థం కావట్లేదు మీ లెక్క మీరు చెప్పేది ఏంటంటే మైనార్టీలకి ఒక భూతల స్వర్గం ఇది దేశంలో కూడా ఇన్ని సౌకర్యాలు ఉంటాయో ఉంటావు నేను దుబాయ్ చూశాను గురుగారు అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది చాలా క్రమశిక్షణ అసలు ఎవరికి భూమి ఉండదు అన్ని ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది సొంత భూమి అంటే ఎవరు ఉండదు నువ్వు రోజులు వాడుకో మొన్న కావాలప్పుడు నేను తీసుకుంటాను ఇట్లుంటుంది మన దగ్గర ఏంటి గురుజీ నీకు ఒక మాట ఒక విషయం తెలియదు భారతీయ ముస్లింలను పాకిస్తాన్ ముస్లింలను బంగ్లాదేశ్ ముస్లింలను ప్రపంచంలో ఏ దేశాలకు కూడా ఒరిజినల్ ముస్లింస్గా భావించవు దుబాయ్లో అసలు ఉరువు భావించవు దుబాయ్ లాంటి దేశాలు ఇంకా జోక్ పాకిస్తాన్కు పోతే మన హిందూ అంటే ఇండియా నుంచి వచ్చిన ముస్లింలని ముజాఫర్లనే పిలుచుకుంటారు వాళ్ళు పిలుచుకొని చాలా నీచంగా చూస్తారంట బంగ్లాదేశ్ నుంచి ముస్లింస్ ఇండియాకు రావాలని ప్రయత్నం చేస్తున్నారు పాకిస్తాన్ నుంచి ఇండియాకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ క్రైస్తవులు వాళ్ళ వాళ్ళ దేశాలకు పోవడానికి మాత్రం ఎందుకంటే ఇస్లాం ఏ దేశంలో అయితే మెజారిటీగా ఉందో ఆ దేశంలో శాంతి లేదనేటువంటి విషయం వాళ్ళకు తెలుసు తెలిసి మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళది ఏంటంటే జిహాద్ వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఆ దేశాన్ని ఇస్లాంగా మార్చాలి అదొకటి అప్డేట్ కాలేదండి ఆ మతాలు అప్డేట్ కాలేదు అప్డేట్ కావాలి మతాలు కూడా మారేటువంటి కాలాన్ని బట్టి అప్డేట్ కావాలి మన భారత రాజ్యాంగం కూడా ఇదే అన్యాయం చేసింది అసలు అన్యాయానికి మూలమే అక్కడ జరిగింది రాజ్యాంగంలో మెజారిటీగా ఉన్న హిందువులకు లైట్ తీసుకొని వాళ్ళకి అన్ని ప్రత్యేక ప్రయోజనాలు ఏంటి ఏంటి గురుగారు ఎందుకు కల్పించినట్టు హిందువులు ఏ విషయాన్ని కూడా కోర్టుకు పోతారు కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు చట్టసభల్లో చట్టం చేసుకోవచ్చు అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎక్కువ మంది ఎవరున్నారు హిందువులే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు చట్టాలు చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది ప్రతిదానికి కోర్టుకు పోతారు మీరు కోర్టుకు పోతే చట్టంలో సవా లక్షల ఉంటాయి అంతే కదా ఇంకోటి గురుగారు ఆగ్రా మొన్న నేను వెళ్ళొచ్చా చెప్పాను కదా ఇంతమంది ఆగ్రాకి వెళ్ళొచ్చా చాలా మంది అన్నారు ఇది మహల్ ఒకప్పుడు ఇప్పుడు తాజ్మహల్ అంటున్నారు కానీ హిందువులది అనే వాదన కూడా నడుస్తుంది అక్కడ ఈ తాజ్మహల్ తేజో మహల్ ఇది యాక్చువల్గా ఏంటంటే ముంతాజ్ మరణించక ముందే ఇది నిర్మాణం జరిగింది ఇది తేజోమహల్ శివాలయం అయితే ఏం జరిగిందంటే ఈ యొక్క ఆలయాన్ని ఏదో విధంగా వర్షపరచుకోవాలి ధ్వంసం చేయాలా లేకపోతే వర్షపరచుకోవాలి ధ్వంసం చేస్తే మనకు హిందువులతో ఉన్నటువంటి సంబంధాలు తగ్గుతాయి కాబట్టి ఏం చేయాలా అని బాగా వాళ్ళు ఆలోచించేసి దాదాపు ఆగ్రా నుంచి ఆరు వందల మైళ్ళ దూరంలో బృహాన్పూర్ అని ఒకటి ఉంది ముంతాజ్ అక్కడ చనిపోయింది అక్కడ సమాధి కూడా చేశారు ఓకే సమాధి చేస్తే ఈ ఆలయాన్ని అప్పటి రాజుతో ఉడంబడికి చేసుకుని రాజు జైసింగ్ ఆయనతో ఉడంబడికి చేసుకుని ఆయన భయపడిచ్చి బెదిరించి ఆ యొక్క ఆలయాన్ని తీసుకొని పత్రాలు కూడా ఉన్నాయి రాసుకున్నట్లు ఆలయాన్ని పలానా రాజుకు బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పేసి రాసుకున్నాడు ఉన్నటువంటి సర్కంస్టాన్సెస్లో రాసుకొని అతనికి ఇవ్వడం జరిగింది ఆయన అక్కడ అంటే మళ్ళీ ముంతాజును అక్కడ సమాధిలో తొవ్వి తీసురాలే ఊరికో సమాధి పెట్టింది ముంతాజు సమాధి అని చెప్పేసి ప్రపంచానికి చరిత్రకారులతో రాయిచ్చారు ఎక్కడే కానీ ముంతాజు షాజహాన్ ప్రేమ గాథ కనపడితే కనపడదు నువ్వు అంత గొప్ప ప్రేమ చిహ్నంగా ఆమె కట్టినా ఉంటే మీ మధ్యలో విపరీతమైన ప్రేమ ఉండదు అంటే పదమూడో భార్య అయినా పదమూడో భార్య అయినా కూడా ప్రేమ కథ ఉంటుంది కదండి అవును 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 ప్రేమ లేదు అక్కడ భార్య నాలుగో భార్య ఐదో భార్య పదమూడో సంతానాన్ని కంటూ చనిపోయిందంట ఇక ఆ బాధ తట్టుకోలేక అది కట్టాడు అనేది వాళ్ళు చెప్తున్నమాట కట్టలేదు కట్టినటువంటి దాన్ని వశపరుచుకున్నారు భయం చేత భక్తి చేత ఇచ్చేశారు మీకు తమాషిస్తాను నీకు ఆలయంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇస్లాం రాజ్యం పోయిన తర్వాత మనకు బ్రిటీషర్లు స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత మూసివేయబడ్డ రూములు ఇంతవరకు తెచ్చాల అచ్చా ఓకే చాలా పోలీసులు అక్కడ ప్రతి రూమ్ ఉంద పోలీసులు లోపల మీకు చూస్తే అక్కడ మనకు దేవతా వృక్షాలు కనిపిస్తాయి బెల్వం ఆ అక్కడ కనిపిస్తాయి ఓకే ఎక్కడే కానీ ప్రపంచంలో అలాంటిది లేదు కాబట్టి దాన్ని వశపరచుకొని వాళ్ళ వాళ్ళ వశం చేసుకున్నారు ఈ విషయాలన్నీ పిఎన్ ఓకర్ అని ఒక చరిత్రకారుడు రాసి ఆధారాలతో సహా సబ్మిట్ చేశాడు అంటే హిందూ బెనారస్ యూనివర్సిటీలో చదువుకున్నాడు చరిత్రకారుడు ఆజాద్ హిందూ ఫౌజ్ వాళ్ళ సైన్యంలో కూడా పనిచేసాడు ఇతను వెలుగులేక తెచ్చాడు లేకపోతే చరిత్ర వక్రీకరించి రాయబడింది మనం నిజంగానే ఇది తాజ్మహల్ తాజ్మహల్ అంటే టీ కూడా దాచున్నాడు తేజోమహల్ అనేటువంటి విషయం తెలియదు ఎన్ని ఆలయాలండి ఈ దేశం నిండా ఈ సెక్యులర్ అనేటువంటి ముసుగులో ఎన్నో ఆలయాలు ధ్వంసం చేయబడి మసీదులుగా మార్చబడినాయి కానీ ఒక్క మసీదు అన్న ఒక్క చర్చి అన్నా கூல்ச்சபடி தேவாலயங்க மார்காதுங்க அனுகூலம் சட்டம் மனூலங்காய்கூலங்க பார்டு அனுகூலங்க